హాయ్, నమస్తే అండి. అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమంలో వంటింట్లో దొరికే వస్తువులతో ఆహారంగా మార్చి దాన్ని ఔషధంగా ఎలా మార్చుకోవాలా అనే ఒక చక్కటి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు తింటుంటారు పిల్లలు, సన్నగా ఉంటారు, చిన్న ఒక చెమ్ము పట్టుకొని కూడా అటు బయటికి వెళ్ళలేరు. ఆ పిల్లలు ఎందుకు ఇలా అవుతున్నారు? అసలు ఉదయం లేవగానే మనం ఏం చేస్తున్నాం ఇంట్లో అమ్మలు? ఆలోచన చేయండి. వజ్రాల్లా మెరిసే గుడ్లు తెస్తాం బయట, ఫారెన్ గుడ్లు. అలా వేయడం, నాన్ స్టిక్ పెనం వచ్చేసాన్ని పోగాలానికి, అందులో ఆమ్లెట్ వేయడం, అలా బన్నులో పెట్టడం, వేయడం, బాక్స్లో పెట్టడం, టిఫిన్ బాక్స్లో. ఏమంటే బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ ఏంది, ఫాస్ట్ ఏంది? మన పిల్లలకి ఇషం ఇస్తున్నామా, ఆహారం ఇస్తున్నామా, కొన్ని సౌందర్య యోగం ఇస్తున్నామా? ఈ ఫారం గుడ్లు తింటే ఎంత ఆరోగ్యం, ఎంత అనారోగ్యం, ఎంత లాభదాయం ఒక్క రోజున మీరు ఆలోచన చేశారా? చెయ్యలేదు. మీ బిడ్డలకు పెంచే ఉత్సాహం మీకుంది, కానీ వాళ్ళకి ఎటువంటి ఆహారం పెట్టాలనే జ్ఞానం మీకు లేదు. వంటింట్లో అన్నీ ఉన్నాయి, కానీ మనకి బుద్ధి లేదు. చక్కటి సలహా. వాటి కోసం ఏం చేస్తారు మీరు? నల్ల నువ్వులు ఒక 100 గ్రాములు నల్ల నువ్వులు తీసుకోండి. ఆ తర్వాత తాటి బెల్లం ఒక 100 గ్రాములు, కొద్దిగా లైట్గా వేయించిన నల్ల నువ్వులని రోట్లో వేసి దంచండి. అమ్మలో మిక్సీలో వేయకండి, దండం పెడతా మీకు. రోట్లో దంచి దంచి ఎలా దంచాలంటే మొత్తం పౌడర్గా మారాల. ఆ తర్వాత ఏలకలు రక్తాన్ని శుద్ధి చేసి శరీరంలో దుర్గంధాన్ని దూరం చేసే గుణం ఈ ఏలకలకు ఉంది. మీకు ఎన్ని అవసరం అన్ని దంచండి. బాగా దంచిన తర్వాత ఈ తాటి బెల్లం వేసి చివరి దశలో ఈ తాటి బెల్లాన్ని దంచాల. చిన్న చిన్న లడ్డూలు మాదిరి చేసి ఒక గాజు కంటైనర్లో భద్రపరిచి పిల్లలకి ఉదయం ముఖం కడుక్కుంటానే ఒక లడ్డు ఇచ్చేసి, ఎక్కడన్నా వీధుల్లో క్యాన్లు పెట్టుకొని అమ్ముతుంటారు పాలోళ్ళు, పల్లెటూరు వాళ్ళు, అక్కడికి వెళ్ళి కొన్ని పాలు తెచ్చుకోండి. ఈ ప్యాకెట్ పాలు దయచేసి వాడకండి. ఈ లడ్డు తిన్న తర్వాత ఆ అబ్బాయికి అరకప్పు పాలు తాపేస్తే వానికి బాడీలో మహోన్నతమైన కాల్షియం లభిస్తుంది. అలా చరిత్రలేక చూస్తే మన భారతదేశంలో స్వచ్ఛమైన నూనె ఏది ఉంది అంటే అలనాటి నుంచి ఈ రోజు వరకు నువ్వుల నూనె మనం సపోర్ట్ చేస్తాం. శ్రీకృష్ణ దేవరాయలు మహారాజా వారు ఏం చేస్తుండ్రి, ఉదయాన్నే పావు కిలో నువ్వుల నూనె తాగి అలా వ్యాయామం చేసేవాళ్ళు. అందుకే ఆయన అంత ఆరోగ్యంగా ఉండి ఆయన ప్రతి ఒక్కటి సాధించుకున్న భువన విజయం అనే ఒక సబ్జెక్టును సాధించుకున్నారు ఆ మహనీయులు. ఈరోజు వాళ్ళు చేసిన త్యాగాలు అన్నీ ఇన్ని కావు. తెలుగు సాహిత్యానికి, తెలుగు పాండిత్యానికి గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చుకున్నారు? ఆయన ఆరోగ్యంగా ఉన్నారు. మీ బిడ్డలు కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటే మీ బిడ్డలు కూడా ఎంతో మహోన్నత శిఖరాల్ని పొందగలరు. వీటి కోసం ఆహార యోగంలోనే చక్కటి సందేశం ఇది. ఏదన్నా అవసరం వస్తే నాకు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.